రెడ్డి ఒకటి చెప్పాడు, ఎందుకంటే ఆయన అవినీతి గురించి అందరికీ తెలుసు. నిన్న లేటెస్ట్ గా ఒక్క నిమిషం అందరూ శ్రద్ధగా వినాలి. నిన్న లేటెస్ట్ గా కడపలో వాళ్ళ ఊర్లోనే ఏం మాట్లాడతాడంటే, షర్మిల మాట పచ్చ చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు ఇంటికి పోయిందంట. వెడ్డింగ్ కార్డు ఇచ్చేదానికి ఆమె అన్ని పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళింది, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళింది, నా దగ్గరికి వచ్చింది, అలాగే నరేంద్ర మోడీ గారికి పంపించింది. చాలా మందికి పెళ్లి పెళ్లి సందర్భంగా వెళ్ళి ఇస్తే పచ్చ చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు ఇంటికి పోయినామని సిగ్గు లేకుండా సొంత చెల్లెలి, ఒకటే చెల్లెలే, ఒకటే చెల్లెలు అంటే నువ్వు ఎలక్షన్ల కోసం చెల్లి, తల్లి, అక్క, అన్న ఏమి చూడకుండా మాట్లాడుతున్నావే. ఈ రోజు ఇక్కడ మాడుగులలో అక్కడ చూడండి నరేంద్ర మోడీ గారిని, అక్కడ చూడండి నరేంద్ర మోడీ గారిని, ఆయన ఏ కలర్ వేసుకున్నాడు? పసుపు. అవునా కదా? నీకు మాట్లాడే ధైర్యం ఉందా? ఉందా? ఏంటి ఇదే? అవునా? సిగ్గు ఉండాలి. సొంత చెల్లెలు అంటే భారతి కట్టుకోవచ్చు, పర్వాలా. వాళ్ళ చెల్లెమ్మ కట్టుకుంటే అది పసుపు అనేది ఒక శుభకార్యం. ఇంట్లో ఏ కా ఏ శుభకార్యం ఉన్నా పసుపు చేసుకుంటారు. దాన్ని కూడా రాజకీయం చేస్తున్నాడంటే ఇతను ఎలాంటి దుర్మార్గుడో చూడు. ఇంకొక విషయం చెప్తాడు, అవినాష్ రెడ్డి పది సంవత్సరాల నుంచి లోక్సభలో ఉన్నాడమ్మా. ఆయన చిన్నపిల్లోడంట. చిన్నపిల్లోడు ఎట్లా మర్డర్ చేస్తాడు అంటే మనం ఏం చెవులో పూలు పెట్టుకుందాం అనుకుంటున్నా? ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా కనపడుతున్నారు అతనికి అంటే, నేను ఏమి చెప్పినా కూడా అంటే పోయినసారి ఒక ఛాన్స్ ఇవ్వడని అందరి తరఫున చేతులు పెట్టాడు కదా, ఇప్పుడు ఏమైంది? అది అందరికి శటకోపం అయిపోయింది. అవునా కాదా? ఈ దుర్మార్గుడు మీకు ఏ మాత్రం అనుమానం లేదు. ఎందుకంటే ఇన్ని పాపాలు చేసిన వాడు ఆ దేవుడు ఎక్కడ రక్షించడు. ఇప్పుడు కాదు, రాజుల కాలం నుంచి కొన్ని వేల సంవత్సరాల కాలం నుంచి మన సద్దాం హుసేన్ వరకు చూశాం. పాపాలు చేసిన వాడు, ప్రజలకు మోసాలు చేసిన వాడు ఎక్కడ కూడా బతికి బయటపడింది లేదు. రేపు పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్ లో ఇతన్ని అట్లా ఇట్లా కాదు, ఎందుకంటే ఏ వర్గము కూడా, ఏ వర్గము ఉద్యోగస్తులు కానీ, స్టూడెంట్స్ కానీ, రైతులు కానీ, ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ వర్కర్లు కానీ, మున్సిపల్ ఉద్యోగస్తులు కానీ, పోలీసులు కానీ, హోమ్ గార్డ్స్ కానీ ఎవరు మాతో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఉన్నారని తెలపండి. అటు ఇటు కాదు, గాలికి గాలి గాలి కొట్టుకుపోయి ఆ సముద్రంలో కలిసిపోవాల్సిందే తప్పితే మనం వారి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక అవసరం లేదు, టైం వేస్ట్. నేను చెప్తున్నా, ముత్యాల నాయుడు అసలు పోటీలో ఉన్నాడా? ఉన్నాడా? ఈ పార్లమెంట్ లో ఉన్నాడా పోటీలో? కుయో మరో నాకు వద్దునైనా నేను మాడుగులో చూసుకుంటే చాలు. ఎందుకంటే మాడుగుల టేస్ట్ చూశాడు, ఇక్కడ రుచి బాగుంది. ఇక్కడ డిప్యూటీ సీఎం రాక రాక ఈ మాడుగులకు డిప్యూటీ సీఎం వస్తే ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదు. అంత జ్ఞానం ఉందా ఒకసారి చెప్పండి. అతనికి ఏదో కొద్దిగా పంచాయతీరాజ్ మినిస్టర్ కాబట్టి కొంచెం వర్క్ తెచ్చుకొని ఓరయ్యమ్మ ఎక్కడైనా కానీ సొంత నియోజకవర్గంలో అతనే కాంట్రాక్ట్ చేస్తాడండి. మీరు ఎటు చూస్తూ ఊరుకుంటారో నాకు అర్థం కాల. ఎటు చూస్తూ ఊరుకున్నారు, ఎన్ని రోజులంటే ఊరుకున్నారు కానీ రేపు ఓటు ఆయుధంతో ఇక్కడ కొడితే కాదు లేనే లేకూడదు. ఆ మాదిరి ఆ ఆ పనులు దాదాపు ఇక్కడ చేసిన పనులన్నీ కూడా అతను బినామీ పేరుతో పెట్టుకొని నాసి రకం పనులు చేసి ఇక్కడ ఇక్కడ ఉండే వనరులన్నీ దోచుకున్నాడు. అతను ఈ రోజు అతనికి తెలుసు ఈ ప్రభుత్వం పోతుంది, వచ్చేది ఇక్కడ బండారు సత్యనారాయణమూర్తి, cm ramesh ఎంపీగా వస్తాడు. బండారు సత్యనారాయణమూర్తి కొద్దిగా మీరు వినాలి, బండారు సత్యనారాయణమూర్తి అంతగా పెద్ద మనిషి అయినా అంత కక్షగా పోడు. ఈ cm ramesh అనేవాడు వచ్చి సచ్చేవాడు మనకి, ఆయన ఊరికే ఊరికే వదలడు, ఆయన ఊరికే వదలడు. నేను సత్యనారాయణమూర్తి గారు చెప్తున్నా, మీరు పెద్ద మనిషి అయినా కానీ మిమ్మల్ని పరిగెత్తి మాడుగుల్లో దోచుకున్న డబ్బులంతా, మీ దగ్గర దోచుకున్న భూములంతా సర్వే నంబర్లతో సహా సర్వే నంబర్లతో సహా ఎక్కడున్నాయి? దీంట్లో బీడు చేసి పెట్టినా అవునా కాదా? ఎక్కడికి పోవు. ఆయన ఈరోజు పరిస్థితి ఏంటంటే, నేను ఎట్లా పోయినాను, నా కూతురును గెలిపించుకోవాలా, గెలిపించుకుందాం అనుకుంటే వీళ్ళు సీటు మార్చేసి వీళ్ళందరూ ఒకటే అయిపోయారప్ప ఎట్లా అని తల పట్టుకో ఉన్నాడు. ఈరోజు ఈరోజు కలెక్టర్ దగ్గరికి పోయినాడంట. ఎట్లా సార్ ఏం చేయాలా? కలెక్టర్ చేసేది? ఇక్కడ ప్రజల నుండి ఓట్లు వేస్తారు, కలెక్టర్ వేస్తారా? ఇన్ని రోజులు నువ్వు ఆడినట్లు ఆడినాడు కలెక్టర్. ఇప్పుడు రేపంతా ఎలక్షన్ అయిపోయినాక మన ఆఫీసర్లు వస్తారు. మనం చెప్పిన ఏదైతే ఇక్కడ ఆఫీసర్లు అందరూ ఇక్కడ అధికారులు అందరూ ఎవరికైతే అన్యాయం చేశారో వారి అందరికి కూడా శిక్ష తప్పదని చెప్పి తెలియజేస్తున్నా. నేను ఎందుకు వచ్చా ఇక్కడికి? మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఎందుకు వచ్చా? రెండు సార్లు రాజ్యసభ చేశా. అది కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు రాజ్యసభ ఇస్తే నేను రాజ్యసభలో ఉన్నా. ఇప్పుడు యావత్ భారతదేశంలో అంతా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీని హవా నడుస్తుందా లేదా? నాకు కావాలని రాజ్యసభ అడిగితే నరేంద్ర మోడీ గారు పిలిచి నువ్వు ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ లో కండక్ట్ చేయాలన్నాడు. నేను అనుకున్నా, సార్ అట్లా అయితే మీరు చెప్పిన విధంగా నాకు విశాఖపట్నం పోతాను సార్ బాగుంటది అన్నా. కాదు కాదు, అనకాపల్లి అభివృద్ధిలో వెనకబడి ఉంది. అక్కడ ఒక మాడుగుల మాడుగుల అనే కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ నియోజకవర్గం ఉంది, అది మరీ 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 వెనుకబడి ఉంది. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. అక్కడి నుంచి నువ్వు పోటీ చేస్తే రేపు భారతీయ జనతా పార్టీకి మంచి జరుగుతుంది. నువ్వు అక్కడి నుంచి పోటీ చేయాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పిన తర్వాత నేను ఎదురు చెప్పలేకుండా ఓకే సార్ మీరు ఎట్లా చెప్తే అట్లా అన్నారు. దానికి నిదర్శనంగా నిన్న నేను నామినేషన్ వేస్తే రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు. ఈ రోజు మాడుగులకు వస్తున్నారంటే సోదరుడు రాధా గారు వచ్చారు. రేపు ఏడవ తారీఖున మన అనకాపల్లి నియోజకవర్గానికి మోడీ గారు వస్తున్నారు. రేపు ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో జనసేన అధ్యక్షులు ఈ రాష్ట్రంలో వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆయన చాలా గట్టిగా మొదటి నుంచి చెప్తున్నాడా లేదా? దాని ప్రకారం ఆయన చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీని అందరినీ ఒప్పించి ఈ కూటమి కట్టాడు. ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ లో హవా హవా. రేపు తొమ్మిదో తారీఖు జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్, తొమ్మిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అమరావతిలో, అలాగే నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో. ఇది అయిన తర్వాత మీరు మాకు చాలా పెద్దగా బాధ్యత పెట్టినారు. ఇక్కడ బండారు నరసింహమూర్తి గారు, సత్యనారాయణ గారు, నేను ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చేయాలని నేను ఇక్కడ రాకముందు ఇరవై రోజుల ముందే మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని వచ్చా. ఈ ప్రాంతానికి ముఖ్యంగా మాడుగుల ప్రాంతం అన్ని ఏడు నియోజకవర్గాల కన్నా ఎక్కువ వెనకబడిన నియోజకవర్గం ఏంటంటే మాడుగుల, దీని తర్వాత చోడవరం. ఈ రెండు నియోజకవర్గాల్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలంటే సుజల స్రవంతి రావాలా, ప్రతి రైతు పొలానికి నీరు రావాలి.
ఇక్కడ నీరు వచ్చిన తర్వాత మామూలు వ్యవసాయం కాకుండా ఇప్పుడు వచ్చిన టెక్నాలజీలో డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్లు కానీ చేసి ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ నిర్మించి ప్రతి రైతుకు ఒక బంగారు పంటలు పండించే విధంగా చర్యలు తీసుకుంటాము. ఇది నరేంద్ర మోడీ గారి కోరిక, ఆయన ఆశ. ప్రతి రైతు కూడా అన్ని చేయాలి, టెక్నాలజీ తీసుకురావాలి, వారికి లాభం వచ్చే విధంగా వ్యవసాయం చేయించాలనేది ఒకటి. ఇక్కడ ముఖ్యంగా యువత ఉన్నారు. ఈ మాడుగుల కాన్స్టిట్యున్సీలో ఒక పరిశ్రమ లేదు. ఇక్కడ యువత ఎక్కువగా ఉన్నారు. వారికి ఏం పని లేకుండా ఈ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన గంజాయి డ్రగ్స్ కు అలవాటు పడి వారి బానిసలుగా మారుతున్నారని చెప్పి చేస్తూ అది పోవాలంటే ఇక్కడ యువతకి యువతకి ఉద్యోగాలు రావాలి. ఆ ఉద్యోగాలు ఎలా వస్తాయి? పరిశ్రమలు తీసుకురావాలి. ఇక్కడ అలాగే చెరుకు బాగా పండుతుంది. ఆ చెరుకుకు షుగర్ ప్లాంట్స్ అన్ని క్లోజ్ అయినాయి. అవి ఓపెన్ చేసి దాన్ని ఎథనాల్ ప్లాంట్ గా మార్చి సొసైటీ ఉంటే సొసైటీలో, అలాగే ప్రైవేట్ ప్లాంట్లు తీసుకొని వచ్చేసి చేసి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజీ లేదని చెప్తున్నారు. ఇంజనీరింగ్ కాలేజీ ఒక్క సంవత్సరం లోపల మాడుగులకి అటు ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ లో కానీ తీసుకొని వస్తాను, నేను మీకు మాట ఇస్తున్నాను. ఒక్క సంవత్సరంలోనే ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ ఓపెన్ చేసి ఈ ప్రాంతంలో ఉండే స్టూడెంట్స్ కే మొదటగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు కొత్తగా ఈ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకేంటి లాభం అంటే చంద్రబాబు నాయుడు గారు చేసే పథకాలు సిక్స్ గ్యారంటీస్ ఏంటంటే అవి ఆయన రెండు వందల రూపాయలు పెన్షన్ ఉన్నప్పుడే రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చిన తర్వాత రెండు వందల నుంచి ఒకేసారి వెయ్యి రూపాయలు చేసి దాని నుంచి రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు, అవునా కాదా? ఇప్పుడేమంటున్నాడు? నాలుగు వేలు చేస్తాను అంటున్నాడు. చంద్రబాబు నాయుడు నాలుగు వేలు చేస్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి నేనేమన్నా కొంచెం పెంచుతాడేమో కేసీఆర్ మాదిరి. రేవంత్ రెడ్డి నాలుగు వేలు అంటే కేసీఆర్ నాలుగు వేల ఐదు వందలు అన్నాడు కదా, అట్లా ఈయన కూడా కాపీ కొడతాడేమో అనుకుంటే నేను చేయను, నేను మూడు వేలే ఇస్తాను, మళ్ళీ ఎప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది అంట. అంటే తాతలు వాళ్ళందరూ చనిపోయినాక ఏమయ్యాను? ఆ అతనికి తెలుసు మనం రాలేం కదా, ఊరికే ఎందుకు చెప్పాలి అని. అందుకని అలాగే స్త్రీలు ఎక్కడ ఉన్నా మాడుగుల నుంచి తిరుమల తిరుమల దర్శనం చేసుకోవాలన్నా, శ్రీశైలం మల్లన్నం చూసుకోవాలన్నా, ఇక్కడ సింహాచలం పోవాలన్నా, అన్నవరం పోవాలన్నా, ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలన్నా, వారి పిల్లలు చూసుకోవాలన్నా, అల్లుళ్ళు చూసుకోవాలన్నా, కోడళ్ళు చూసుకోవాలన్నా, ఎవరిని చూసుకోవాలంటే కూడా ఉచిత బస్సు ప్రయాణం.
మూడు గ్యాస్ సిలిండర్లు, ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా విద్యా దీవెన, అలాంటి పథకాలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. మేము ఒక్కసారి బండారు సత్యనారాయణ సత్యనారాయణ గారు, cm ramesh గారు కాంబినేషన్ మాడుగుల్లో చూడండి, ఈ ఎక్కడ ఏ విధంగా డెవలప్ చేస్తారంటే ఇన్ని సంవత్సరాలలో వాళ్ళు ఏం డెవలప్ చేశారో నేను ఐదు సంవత్సరాల్లో చేసి చూపిస్తానని చెప్పేసి ఈ మాడుగల్లో మీకు మాట ఇస్తున్నా. అతను చెప్పాడు, ముత్యాల నాయుడు, నేను మాడుగులో డెవలప్ చేసినా మీరు వచ్చి చూడండి అని. రేపు మిమ్మల్ని అందరినీ తీసుకొని మీడియా రమ్మంట. నాకు తెలుసు ఎక్కడెక్కడ డెవలప్ అయింది, ఎవరు డెవలప్ అయినాడు, ఆయన ఆస్తులు డెవలప్ అయినాయి, ఆయన కుమార్తె డెవలప్ అయింది, మళ్ళా కొడుకు గల సుమా కొడుకు గల ఆయన ఆస్తులు డెవలప్ అయినాయి, ఆయన డబ్బులు డెవలప్ అయినాయి. కానీ ఇక్కడ ప్రజలు ఎవరు కూడా డెవలప్ కాలా, ఈ ప్రాంతం డెవలప్ కాలా. అటువంటి వాడికి ఏం తెలుసు? అయ్యా నువ్వు ఢిల్లీకి పోదాం అనుకుందాం, నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తావు? నేను గెలిచినాను అనుకో, ఇక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతాడు. నువ్వు గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తావో చెప్పి ఓటు అడుగు. ఇంతవరకు నేను ప్రతి మీటింగ్ లో చెప్తున్నా, దానికి సమాధానం లేదు. ఈయన పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉండి ఈ మాడుగులు కూడా పంచాయతీ నిధులు ఇవ్వలేకపోయిన దౌర్భాగ్యుడు రేపు ఢిల్లీకి పోతాడంట, ఏందో పీకుతాడంట. ఏంది అది పీకేది? నీకు ఏ భాష వచ్చు, ఏం మాట్లాడతావు, ఎవరిని కలుస్తావు? ఇక్కడ ఉండే అధికారులే కలిసి ఇక్కడ ఉండే కలెక్టర్లు మాట్లాడుకొని ఈ నిధులు ఇప్పించుకోలేని మాడుగు డెవలప్ చేయలేని నువ్వు ఢిల్లీకి పోతాడంట. ఎవరు దొరక్క నాకొద్దు బాబోయ్ నాకొద్దు బాబోయ్ ఆయన వస్తున్నాడని తెలిసి ఎవరు లేకుండా పోతే అది నా కూతురికి సీట్ ఇచ్చే అని చెప్తే ఈయనను పాపము అనవసరంగా ఇరక్కపోయి ఆయన ఇరిగించేశారు. ఇప్పుడేమైంది? ఎమ్మెల్యే బాయ్, మంత్రి బాయ్, డిప్యూటీ సీఎం బాయ్, అన్ని బాయ్. కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మనం వేస్ట్. నేను ఒకటే కోరుకుంటున్నా మిమ్మల్ని, ఈ పదహైదు రోజులు, పద్నాలుగు పదహైదు రోజులు ఉంది, మళ్ళీ కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు వస్తారు, పవన్ కళ్యాణ్ వస్తారు, అక్కడ మళ్ళీ ప్రధానమంత్రి ప్రోగ్రామ్ ఉంది, మనం కూడా అదే తిరగాలి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ పదహైదు రోజుల్లో మీ కంట్లో కనపడాల్సింది ఒక కంటిలో కమలం, అవునా కదా? ఒక కంటిలో సైకిల్. మొట్టమొదటి ఓటు లోపలికి పోతానే పార్లమెంట్ ఓటు ఇస్తారు, దాంట్లో కమలము, రెండో ఓటు సైకిల్ కేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నా. ఒకటే ఒకటి అయిన తర్వాత మాడుగుల్లో మిమ్మల్ని అందరినీ కూర్చొని, ఇక్కడ రామానాయుడు గారు ఉన్నారు, కుమార్ గారు ఉన్నారు, ఇంకొకటి కూడా మీకు అనుమానం పడాల్సిన అవసరం లేదు. రేపు ఆదివారం కాబట్టి విత్డ్రా చేసుకునేదానికి లేదు. సోమవారం పైలా ప్రసాద్ కూడా విత్డ్రా చేసుకుని ఈ వ్యాన్ లో ఎక్కుతాడు.
తెలుగుదేశం కుటుంబం అంతా ఒకటిగానే ఉంటది. ఏ మాత్రం చిన్న చిన్న కుటుంబంలో ఏదో ఉన్నా కానీ ఏ మాత్రం అనుమానం పడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు అందరికి కూడా మంచి సముచితమైన స్థానాలు ఏర్పాటు చేస్తాడు ఈ కూటమి వచ్చిన తర్వాత. అందుకే నేను చెప్తున్నా, ఎవరికి ఏ అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. పెండింగ్ ప్రాజెక్ట్స్, ఇరిగేషన్స్ అన్ని కూడా ఐదు చోట్ల ఉన్నాయని చెప్పారు. అవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మోడీ గారు ఇంకో విషయం చెప్పారు, నువ్వు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అనకాపల్లి ముఖ్యంగా మాడుగుల నుంచి అందరినీ ఒక స్పెషల్ ట్రైన్ వేసి అయోధ్యకు తీసుకుపోయి అయోధ్య దర్శనం చేయించే బాధ్యత నాకు పెట్టాడు, తప్పకుండా అది కూడా చేసి చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మాడుగుల పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.